హిందూ పుణ్యక్షేత్రాలు, ఆలయాల సమాచారం అందరికీ తెలియుటకు Indian Pilgrim Tours Bharat Teertha Yatra పేరుతో యూట్యూబ్ ఛానల్ నందు మేము అందించే వీడియోలలో భాగంగా ఈ వీడియోలో నాభిగయ క్షేత్రం గురించి తెలియచేస్తున్నాము. ఒరిస్సా రాష్ట్రము జాజిపూర్ నందు నాభిగయ, బీహార్ రాష్ట్రము తాయనందు శిరోగయ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రము పిఠాపురం నందు పాడగయ, గుజరాత్ రాష్ట్రము సిద్ధాపూర్ నందు మాతృగయ మరియు ఉత్తరాఖండ్ రాష్ట్రమునందు బదరీనాధ్ లోకల బ్రహ్మకపాలం అను ఐదు పితృముక్తికర క్షేత్రములు. ఇందు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు నివాసమున్న గయాసురుని శిరము, ఉదరము మరియు పాదములతో గయ, జాజిపూర్ మరియు పిఠాపురం త్రిగయ క్షేత్రములుగాను మంగళగౌరి, గిరిజాదేవి, పురుహూతిక శక్తిపీఠములు మూడు క్షేత్రములందు విరాజిల్లుచున్నవి. మరణించిన పితృమరియు మాతృవంశములోని పూర్వీకులకు ఈ మూడు క్షేత్రములలో కర్మకాండ మరియు పితృకర్మలు చేయుటవలన బ్రహ్మపదము కలుగునట్లు, నామోచ్చారణ పూర్వకముగా పితృశ్రాద్ధమువలన వారికి గయాశ్రాద్ధ ఫలితము తద్వారా బ్రహ్మపదము పొందునట్లు అనుగ్రహింపబడినది. శిరోగయ అనుపేరుతో గయనందు విష్ణుపాదములు మరియు మంగళగౌరి శక్తిపీఠం, నాభిగయ పేరుతో ఒరిస్సా రాష్ట్రంలో జాజిపూర్ నందు యజ్ఞవేదిక స్వరూపుడు బ్రహ్మదేవుడు మరియు గిరిజాదేవి శక్తిపీఠం, పాదగయ పేరుతో ఆంధ్రప్రదేశ్ నందు పిఠాపురంలో కుక్కుటేశ్వరుడు మరియు పురుహూతిక శక్తిపీఠం త్రిగయ క్షేత్రములుగా ప్రసిద్ధి చెందినవి. ఓడ్రదేశే భువనే శ్రీ గిరిజానామ సంస్థిత పాలికాఖిల లోకానాం పల్లదారుణ పాణిన. పురాణ ప్రవచనం ప్రకారం గయాసురుడి ఉదరభాగం నందు నాభిప్రదేశంగా భావించు ఈ క్షేత్రాన్ని నాభిగయ అని వ్యవహరిస్తారు వ్యవహరిస్తారు. నాభిగయ పితృముక్తికరము, సర్వపాపహారము. నాభిగయ జాజిపూర్ నందు బిరిజా క్షేత్రమునందున్నది. బిరిజాదేవి ఆలయం లేదా బిరిజా క్షేత్రం హిందువులు దుర్గాదేవిని ముఖ్యదేవత అయిన విరిజాదేవి లేదా గిరిజాదేవిగా పూజించు క్షేత్రము. ఈ ఆలయము పేరుననే జాజిపూర్ విరిజాక్షేత్రమని బిరిజాపీఠమని పిలువబడుచున్నది. దుర్గాదేవి రెండు చేతులు కలిగియుండి ఒక చేతితో నీటిగేదె రూపంలో ఉన్న మహిషాసురుని ఛాతీని ఈటెతో గ్రుచ్చుచూ రెండవ చేతితో ఆతని తోకను లాగుచూ దర్శనమిస్తుంది. దేవీ యొక్క ఒక కాలు సింహముపైన రెండవ కాలు మహిషాసురుని ఛాతీపై ఉంటుంది. గణేశుడు, అర్ధచంద్రుడు మరియు శివలింగము రూపములు దేవికి అలంకరించిన కిరీటముపై కంపడును. ఆలయ ప్రాంగణమునందు శివుడు మొదలగు ఇతర దేవతల ఆలయములున్నవి. భక్తుల మనస్సు నుండి రజోగుణమును ఈ ఆలయ దర్శనము తొలగించునని స్కందపురాణం నందు తెలుపబడినది. రజోగుణమునకు ఆశ ప్రధాన లక్షణంగా ఉంటుంది. నేను చేస్తున్నాను అనే అహంకారము కంపడే ప్రాపంచిక విషయాల పట్ల ఆసక్తి కలిగిన వారు రజోగుణం కలవానిగా భావించబడతాడు. నాభిగయనందు పూర్వీకులకు పిండ ప్రదానము చేసిన పిమ్మట యాత్రికులు అన్ని క్షేత్రములలో విష్ణువును ప్రార్థించినట్లు కాక బిరిజాదేవిని దర్శించి పూజించే ఆచారం ఉన్నది. దేశము నలుమూలల నుండి యాత్రికులు వారి పూర్వీకులకు పిండ ప్రదానము చేసి బిరిజాదేవిని అర్చించుటకు నాభిగయ వచ్చేదరు. సెప్టెంబరు నెలలో వచ్చు తెలుగు భాద్రపదమాసమునందు పితృపక్షము లేదా మాలయాపక్షము అనబడు కృష్ణపక్షమునందు వేల కొలది యాత్రికులు నాభిగయ దర్శించి వారి పూర్వీకులకు పిండ దానము జరిపేదరు. భాద్రప్రమాసం కృష్ణపక్షంనందు పితృపక్షకాలం పక్షం రోజులు పిండదానం చేయుటకు పవిత్రమైనవిగా పరిగణించబడతాయని హిందువుల నమ్మకం. నాభిగయ యందు పితృపూజ అనగా పిండ ప్రదానము, తర్పణము, తీర్థ విధులు జరిపేదరు. ఇక్కడికొచ్చే భక్తుల్లో చాలామంది ఆలయ ప్రాంగణంలోని ఒక బావి దగ్గర పితృదేవతలకు పిండ ప్రదానం చేస్తారు. ఈ గుడికి సమీపంలోనే వైతరణీ నది ప్రవహిస్తూ ఉంటుంది. ఇందు నిమిత్తము ఈ ఆలయములో పూజారులు అవసరమైన సదుపాయములు కలుగ చేసేదరు. మహాలయ పక్షమునకు ముందు కృష్ణ పక్ష అష్టమినాడు ఇచట శారదీయ దుర్గాపూజ ప్రారంభమై అశ్వని శుక్లపక్ష నవమినాడు మురుస్తుంది. సింహధ్వజగా పిలువబడు రథయాత్ర అనే పల్లకీ ఉత్సవములో జెండా యందు సింహము కలిగియుంటుంది. నవరాత్రి ఇచట అపరాజిత పూజాగా నిర్వహించబడుతుంది. ఇవే కాక నక్షత్ర, శ్రావణ తదితర పండుగలు చేసేదరు. ప్రతిరోజూ అమ్మవారిని మహిషాసుర మర్దినిగా తంత్ర మరియు ఆగమశాస్త్ర పద్ధతిలో జైపూర్ బ్రాహ్మలచే పూజలు జరుపబడతాయి. ఆలయము ఉదయం ఆరు నుండి సాయంత్రం ఐదు వరకు భక్తులు దర్శించుటకు తెరచి ఉంటుంది. జాజిపూర్ వెళ్ళుటకు చెన్నై నుండి హౌరా రైలు మార్గములో గల రైల్వే స్టేషను జాజిపూర్ రోడ్ ఆచటి నుండి టాక్సీ లేదా ఆటోలో వెళ్ళవలసి ఉంటుంది. లేదా కటక్ చేరి ఆచటి నుండి బస్సులో వెళ్ళవచ్చును. కటక్ నుండి జాజిపూర్ సుమారు మూడు గంటలు మరియు జాజిపూర్ రోడ్ నుండి సుమారు ఒకటి గంట సమయము పట్టును. భువనేశ్వర్ నుండి కూడా బస్సులు కలవు. మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ మరియు లైక్ చేసి బంధువులకు స్నేహితులకు షేర్ చేసి మమ్మల్ని ప్రోత్సహించండి. సెలవు.